ఏం తీసుకున్నారు?
కర్రీ ఏమనుకుంటామంటారు.
ఏంటిది అది? ఆ? చిన్ను, ఏంటిది అది? చిన్ను, ఏంటిది అది? ఓ, నువ్వు తింటానవారా? ఆ. సిలిండర్ కాడ బాల్ ఎవరు పెట్టిల్లు? ఆ? కిచెన్లకు బొమ్మలు ఎందుకు వచ్చినాయి?
నేను కొడితే వచ్చింది.
చిన్ను, ఏంటిదిరా అది? అబ్బా చూడురా, అది నా దిక్కు. అబ్బా, నేనేం తీసుకోను. చిన్ను అన్న చూడురా చిన్ను, తమ్ముడు తమ్ముడు. ఏంటిదిరా అది? అయ్యా, కూరేం వండుకుందాం మనం? ఇది కూర వండుతే చూడురా తమ్ముడు, చూడు, ఇంకో కాయ తింటాడు. ఏం చేస్తావు అవి? ఇది అయిపోయిందా తినుడు? నీ బుడ్డి పండ్లతో కొరికినవారా? నీ బుడ్డి పండ్లతోని. కూర ఏం వండుకుందాం చెప్పు.